శత్రు స్థావరాలను సమూలంగా పెకిలించి వేయగల మన భరతమాత అంబుల పొదిలోని అస్త్రమే బ్రహ్మోస్.
హిమాలయ శిఖరాల నుండి సాగర తీరం వరకు భారత సైన్యం నిలబడెను దేశానికి రక్షగా. శౌర్యమారి
ఇది కేవలం ఒక మిసైల్ కాదు, మన శత్రువుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించగల ఒక బ్రహ్మాస్త్రం. దాని వేగం, దాని విధ్వంసక సామర్థ్యం చూస్తే శత్రువులకు ఒళ్ళు జలదరిస్తుంది.
జై జై భారత మాత, జై జై వీర సైనిక, రక్తం చెమటతో కలిపి దేశానికి అంకితం.
భూమిపై, సముద్రంపై, ఆకాశములో ఎక్కడి నుంచైనా లక్ష్యాన్ని ఛేదించగల సత్తా ఉన్న మిసైలే బ్రహ్మోస్. బ్రహ్మోస్ మిసైల్ గురించి మొత్తం టెక్నికల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసేసేయండి.